ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కర్మయోగము, భక్తి యోగము, జ్ఞానయోగము, ధ్యానయోగం అంటే ఏమిటి అనే ప్రశ్నకి సమాధానం అందరికీ అర్థమయ్యే విధంగా చక్కగా చెప్పారు. మనం మళ్ళీ తెలుసుకుందాం. కొందరు కర్మయోగం గొప్పదని, కొందరు భక్తి యోగం గొప్పదని, కొందరు జ్ఞానయోగం గొప్పదని, కొందరు ధ్యానయోగం గొప్పదని పిడివాదాలు చేస్తూ ఉంటారు. కృష్ణ పరమాత్మ కూడా ఒకప్పుడు అడిగాడు, అన్నీ విన్నాక దీనిలో ఏది గొప్పది అని అడిగాడు కృష్ణ పరమాత్మని. అట్లాగే దేనికదే అన్నీ ఆచరించవలసినవే, దేనికదే అన్నీ గొప్పవే. సమా సమయానుకూలంగా అన్నిటినీ ఇవన్నీ కూడా ఒక్కొక్క మెట్టు, ఆ మెట్లు ఎక్కాలి. మరి కర్మయోగం నుండి భక్తి యోగానికి, భక్తి యోగం నుండి జ్ఞానయోగానికి, జ్ఞానయోగం నుండి ధ్యాన యోగానికి సోపానాలు అధిరోహించాలి. అప్పుడే పరమాత్మ దగ్గరకు చేరగలుగుతాం. నిజంగా ఈ యోగాలు దేనికది ప్రత్యేకమైంది కాదు, అన్నీ కలిసే ఉంటాయి. ఒకదానికొకటి సమన్వయం చేసుకుంటూ అన్నింటినీ ఆచరించవలసిందే. భగవద్గీత అన్ని యోగాలకు తగిన స్థానం ఇచ్చి ఆదరించింది. సాధారణంగా మనం చేసే పనుల్లో, అన్ని లౌకిక కార్యాల్లో కూడా ఈ నాలుగు యోగాలు కలిసి ఉండాల్సిందే. అసలు అది పనికిరానిదైతే కృష్ణ పరమాత్మ అసలు చెప్పేవాడే కాదు కదా. పరమాత్మ చెప్పాడు అంటే అన్నీ ఉండవలసిందే అని అర్థమవుతుంది. మన చేసే కర్మల్లో వాటిని మనం చూసుకుంటూ ఉండాలి. ఈ నాలుగు యోగాలు కలిసి ఉండాల్సిందే. అట్లాంటిది పరమ పురుషార్థమైన మోక్ష ప్రాప్తికి ఈ ఈ అన్నిటి అవసరం లేకుండా ఎలా ఉంటుంది? ఈ మెట్లు లేకుండా మరి ఊర్ధ్వగతికి వెళ్ళగలమా మనం? వెళ్ళలేం కదా. ఇవన్నీ మెట్లు లాంటివి. దీనికి అందరికీ అర్థమయ్యే విధంగా ఉదాహరణతో చెప్తున్నారు. ఉదాహరణకి వంట విషయాన్నే తీసుకోండి. వంట అనేది మనం ప్రతిరోజు చేసే ముఖ్యమైన పనే కదా. ఈ పనిలో కూడా నాలుగు యోగాలు కలిసే ఉండాలి. ఏ యోగం లోపించినా వంట చెడిపోతుంది. అంటే మనం చేసే ప్రతి పనిలో అన్ని యోగాలు కలిసే ఉంటాయి. మనకి తెలియదు, తెలియక అనుకుంటున్నాం. అదే ఇక్కడ మనకి తెలియజేస్తున్నారు. వంట చేయాలంటే బియ్యం, పప్పు, ఉప్పు, కూరగాయలు అన్నీ సమకూర్చుకోవాలి.
కూరగాయలు తరిగి ఉంచుకోవాలి, పొయ్యి వెలిగించాలి, పాత్రలు శుభ్రం చేసుకోవాలి. ఇదంతా ఏమిటి? కర్మయోగం. ఇదంతా మరి అన్నీ శుభ్రం చేసుకోవటం ఇదంతా పనే కదా, ఇదంతా కర్మయోగం. ఆ తర్వాత బియ్యానికి తగినన్ని నీళ్లు పోసుకోవాలి, పప్పుకు తగినంత ఉప్పు వేసుకోవాలి, వంటకు తగినంత మంట పెట్టుకోవాలి, వంట చేసే విధానం తెలుసుకోవాలి, చక్కగా చెయ్యాలి, చక్కగా తిని ఆనందించాలి. ఈ పరిజ్ఞానం చెయ్యటము ఎలా ఏమిటి అనేది తెలుసుకోవటమే ఈ పరిజ్ఞానమే. ఇదంతా జ్ఞానయోగం. జ్ఞానం అంటే తెలుసుకోవటం. అందుకని ఆ వంట ఎలా చెయ్యాలి ఏమిటి అనేది తెలుసుకోవటమే జ్ఞానయోగం. తర్వాత పాత్రను పొయ్యి మీద పడేసి వీధిలో కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటే, పాలు పొయ్యి మీద పెట్టి బయట కూరగాయల బేరం చేస్తుంటే వంటంతా చెడిపోతుంది, స్టవ్ ఆరిపోతుంది. కనుక చేసే పని మీద నిఘా ఉంచాలి, ధ్యాస ఉంచాలి. ఇదే ధ్యానయోగం. అంటే ఆ చేసే పని మీద ధ్యాస లేకుండా వేరే పనుల మీద పోయి పనులో లేకపోతే కబుర్లో మీద పోతే వంటంతా చెడిపోతుంది. కనుక దాని ఏ పని చేసినా ధ్యాస పెట్టి చెయ్యాలి అంటారు. అది అదే చక్కగా ఉంటుంది. ధ్యాస లేని పని మరి చెడిపోతుంది, అది పనికి రాకుండా పోతుంది. కనుక ధ్యాస పెట్టి వంట చెయ్యటమే ధ్యానయోగం అన్నారు. నాలుగవది, తిట్టుకుంటూ తిమ్ముకుంటూ లోకులను ఆడిపోసుకుంటూ చేసిన వంట తిన్నవారికి కూడా వంట పట్టదు, అది విషంగా మారిపోతుంది. మరి అటువంటి లక్షణాలే వాళ్ళకు కూడా వస్తాయి. అందువల్ల ఎంతో ప్రీతితో ఇష్టంతో వంట చెయ్యాలి. తాను చేసిన వంటను ఇంటిలోని వాళ్ళందరూ ఆరగించి ఆనందించాలి, తృప్తి చెందాలి అనేటువంటి భావనతో భగవంతుణ్ణి స్మరిస్తూ పవిత్రమైన ఆలోచనలతో వంట చెయ్యాలి. ఇదే భక్తి యోగం. భగవంతుని మీద ధ్యాస పెడితే అది మనకి చక్కని వంట తయారవుతుంది. అదే భగవత్ ప్రసాదంగా మంచి ఫలితాలను అందిస్తుంది. ఇదే భక్తి యోగం అన్నారు. ఈ నాలుగు యోగాలు వంట చేసేవారికి అవసరమవుతుంటే పరమాత్మ ప్రాప్తి కోసం చేసే సాధనలో ఈ నాలుగు యోగాల అవసరం లేకుండా ఎలా ఉంటుంది? నాలుగు యోగాలు అవసరమే.
కర్మయోగం. నిష్కామంగా ఫలాసక్తి లేకుండా కర్మలు చేస్తుంటే మనస్సు కోరికలనే కల్మషాలు అంటకుండా నిర్మలము శుద్ధము అవుతుంది. మనస్సు నిర్మలం శుద్ధం అయితేనే భగవంతునిపై నిలపటానికి ఆ మనస్సుకు అర్హత కలుగుతుంది. అద్దం మలినంగా ఉంటే మన ముఖం మనకు కనిపించదు సరిగా. ఆ అద్దం నిర్మలంగా చక్కగా శుభ్రంగా ఉంటే మన మనస్సు మన ముఖం దాంట్లో కనపడుతుంది. అలాగే నీళ్ళల్లో ప్రతిబింబం కనిపించాలి అంటే నీళ్లకు కదలిక లేకుండా నిశ్చలంగా ఉంటే బింబం చక్కగా కనపడుతుంది. అట్లా ఫలాసక్తి లేకుండా కర్మలు చేసేటువంటి వాడి స్థితి నిష్కల్మషంగా మరి నిర్మలంగా శుద్ధంగా అవుతుంది గనక దాని యందు భగవంతుడు ప్రతిఫలిస్తాడు. అందుకని భగవంతుని మీద నిలపటానికి ఆ మనస్సుకు అర్హత కలుగుతుంది. భక్తి యోగం. మనస్సు భగవంతుని మీద నిలిస్తే నిరంతరం భగవంతుని స్మరించటం, భగవంతుని మహిమను తెలుసుకోవటం, నిజంగా భగవంతుడు మనకు చేస్తున్న మేలును తెలుసుకుని కృతజ్ఞతాపూర్వకమైన భక్తిని కలిగి ఉండటం అనేది జరుగుతుంది. ఇది భక్తి యోగం. అంటే మనకు ఉన్నదాని ఎందో అన్నీ కూడా భగవంతుని కృప వల్ల మనకు లభించినవి అనేటువంటి ధ్యాస మనసు ఎప్పుడు కూడా అలా ఉన్నట్లయితే అది భక్తి యోగం అవుతుంది. జ్ఞానయోగం. ఇలా భక్తి భావన వృద్ధి అయ్యే కొద్దీ అసలు భగవంతుని తత్వం ఏమిటి, భగవంతుడంటే ఎవరు, నేనెవరిని, భగవంతునికి నాకు మధ్య ఉన్న సంబంధం ఏమిటి, అసలు ఈ జన్మకు సార్థకత ఏమిటి, ఆ భగవంతుని చేరుకుని ఆయనతో ఐక్యత ఎలా సాధించాలి అనే జ్ఞానాన్ని, ఆత్మజ్ఞానాన్ని పొందటం జరుగుతుంది. ఇవన్నీ ప్రశ్నలు ఉదయించి దానికి సాధన చేసి చక్కగా ఆత్మజ్ఞానాన్ని పొందటం అనేది జరుగుతుంది. ఈ ప్రశ్న రాకపోతే సమాధానానికి ప్ర ప్రయత్నం చెయ్యడు కదా. అందుకని చక్కని మరి జ్ఞానయోగం ఇది. ఆత్మజ్ఞానాన్ని పొందటమే జ్ఞానయోగం. తర్వాత ధ్యానయోగం. ఆత్మజ్ఞానాన్ని పొందిన తరువాత ఆ జ్ఞానాన్ని అనుభవంలోకి తెచ్చుకోవడానికి ధ్యానమగ్నులై విచారణశీలురై ఈ దేహేంద్రియ మనోబుద్ధుల కన్నా వేరుగా ఉండి జడమైన వీటికి చైతన్యాన్ని ప్రసాదించే ఆత్మనైన నేను సర్వత్రా ఉన్న సచ్చిదానంద స్వరూప పరమాత్మనే అనే అనుభూతిని పొంది పరమాత్మగా ఉండిపోవాలి. ఇదే ధ్యానయోగం. అంటే పర భగవంతుని లక్షణాలు ఏమిటి, ఎవరు భగవంతుడు అనేది ప్రశ్నతో సాధన మొదలెట్టి తెలుసుకోవటమే జ్ఞానయోగం. ఆ జ్ఞానయోగాన్ని అనుభవంలోకి తెచ్చుకోవటమే ధ్యానయోగం అని మరి చైతన్యాన్ని ప్రసాదించేటువంటి ఆత్మ పరమాత్మ ఎక్కడున్నాడు అంటే అన్నింటిలోనూ ఉన్నాడు. అటువంటి పరమాత్మ ఎవరు అంటే నేనే అనేటువంటి అనుభూతి కూడా పొందాలి. అటువంటి అనుభూతే ధ్యానయోగం. ఇదే జీవ బ్రహ్మ ఐక్యత. జీవుడు బ్రహ్మలో కలిసిపోవటం అంటే ఇదే జీవ బ్రహ్మైక్యత. ఇదే జీవన్ముక్తి. భగవంతు మరి బ్రతికి ఉండగానే ఇంతటి జ్ఞానాన్ని పొంది ఆ జ్ఞానాన్ని అనుసరించి ఆచరించి దాంట్లో అనుభవాన్ని ఎవరైతే పొందుతారో వాళ్ళు మరి ముక్తి పొందినటువంటి వాళ్ళు. బ్రతికి ఉండగానే ముక్తి పొందారు గనక దాన్ని జీవన్ముక్తి అంటారు. అదే మోక్షం. ఇలా మోక్షాన్ని పొందాలంటే నాలుగు యోగాలు అవసరమే. ఈ నాలుగు యోగాల సమన్వయమే భగవద్గీత. భగవద్గీత మరి మనకు ఒక గొప్ప నిధి లాంటిది. అందుకే ఏ సమస్య వచ్చినా భగవద్గీతలో మరి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది అంటారు. ఏది మరి లేనిది దాంట్లో లేదు. జ్ఞానం, ప్రజ్ఞానం, బ్రహ్మదాకా, కర్మ నుండి బ్రహ్మదాకా దాంట్లో జ్ఞానాన్ని అన్నిటినీ కూడా చక్కగా పొందుపరిచి చిన్నవాళ్లకు కూడా అందుకునే విధంగా మధురమైన మకరందంలాగా అందించాడు పరమాత్మ. అది మన అదృష్టం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.